Hi hello నమస్తే, welcome back to my channel Kurnool Bujjamma. చిన్న హాయ్ చెప్పు చిన్న.
వెనక లైట్ వేసుకోను.
ఆహా, వాడు చెప్పట్లే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఎక్కడ పోతున్నాం, బాబుతో ఫస్ట్ టైం డిన్నర్ డేట్కి అనమాట. అది ఎక్కడంటే రెస్టారెంట్కో ఏదో పెద్ద రిసార్ట్స్కో ఎక్కడికో కాదు, జస్ట్ డాబాకు పోతున్నాం అనమాట. దాంతోపాటు మా తమ్ముడు, మేము ముగ్గురం కలిసి పోతున్నాం. సో ఫస్ట్ కొంచెం పోయేదారిలో కొంచెం పని అయితే ఉంది. సో ఆ పని చూసుకొని అక్కడ ఒకవేళ అయిపోతే అక్కడ నుంచి మళ్ళీ అయితే వెళ్తాము. వెళ్ళి మా డేట్ని అలా కంప్లీట్ అయితే చేయాలనుకుంటున్నాం. సో చూడాలి వీడియో ఎంతవరకు పోతుందో. సో హోప్ మీకు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. చిన్న హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అట్లా అది గుడ్ బాయ్. సో అదనమాట వీడియో అయితే చూస్తున్నానండి. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట, బయటికి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఎక్కడికి వెళ్తున్నామంటే ఓల్డ్ బస్ స్టాండ్కి. అక్కడ కొంచెం పని అయితే ఉంది. సో అందువలన ఇప్పుడు అక్కడికైతే వెళ్ళాల్సి వస్తుంది ఈ టైంలో. నా వర్క్ కంప్లీట్ అయ్యి ఇంక మేము అందరం ఫ్రీ అయిన తర్వాత వెళ్తున్నాము.
కింద పడతావే.
చిన్ను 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 ఎత్తుకుంటా డాడీ కూడా. ఆ క్లిప్ ఊడిపోయినా ఇది బెల్ట్ డ్రెస్ది. చిన్నోడు వచ్చామన్నమాట ఇప్పుడు ఓల్డ్ బస్ స్టాండ్కి. సో మేము రవితేజకైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఒక Chair అయితే కొనాలి, సో దానికోసం అనేసి అయితే వచ్చాము. ఓల్డ్ బస్ స్టాండ్ మీకు మా ఐడియా అయితే ఉంటుంది. కంట్రోల్ రూమ్ మొత్తం సర్కిల్ దగ్గర, ఎగ్జిబిషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. చిన్ను
చిన్ను బిజీ.
బిజీనా
ఇక్కడ ఇట్లాంటిదే కదా బుజ్జి.
ఏంది?
ఇదో ఇది వాష్ మిషన్ అదే చూడు బయట.
అట్లాంటిదే, కానీ కాస్ట్ వీడు ఎంత ఇస్తాడో ఏమో తెలియదు కదా.
Air conditioners అంట, ప్యాడ్స్ మైసూర్ రాయల్.
ఆడున్నాయి రాడా ఈ షర్ట్స్ లేవురా. ఆడుంది రే అది, ఈ చీరలానే అది ఉంది కదా.
కనుక్కుందాం.
చిన్ను చిన్ను హాయ్ హలో.
పైకి రానికి రాదా? వస్తాడు కంటే ఇంకా వస్తాడన్న. ఏం మొగలు చేస్తున్నావు?
వాడు అంతేలే ఇంకా.
రాడు.
కాస్ట్ అడుగు, వాళ్ళు చెప్తారులే రేటు. మనకు నచ్చితే తీసుకుందాం, లేదంటే లేదు, అంతే కదా. వస్తాడు నాన్న, ఏడవకు. ఇప్పుడు ఫస్ట్ అది మాట్లాడే, అది మాట్లాడినాక నీ ప్యాడ్ గోల మళ్ళీ చూస్తుంది. కానీ సరే రెండు తీసుకుందాంలే, ఫస్ట్ ఆ Chair మాట్లాడేసేయి, దాంతో పాటు ఆ కాస్ట్ కూడా మాట్లాడు రే, ప్యాడ్ రెండు కలిపి.
జీ.
Hello hello sir, mister Jaivik. Chinnu Chinnu చిన్నాడు
కూర్చో, ఆడికి పోన్లే. దీని చుట్టూ చూడు.
రేపు చేపిస్తాం. సో ఫైనల్లీ చాలా షాపులు అయితే తిరిగినాం అనమాట. అసలు మేము అనుకున్న Chair ఎక్కడ దొరకలేదు. సో ఇంకా చూద్దామంటే ఆల్మోస్ట్ ఓల్డ్ బస్ స్టాండ్లో దొరుకుతుంది అన్నారు. సో అక్కడికి వెళ్ళి చూసాము, కానీ ఏ షాప్లో మాత్రం దొరకలేదు. ఫైనల్ ఒక షాప్ అయితే చూపించాను కదా, హిందుస్థాన్ ఆపోజిట్, అక్కడైతే ఉంది. బట్ కాస్ట్ అయితే విపరీతంగా చెప్పాడు. ఎంత చెప్పింది? 2000
2500.
2500 లాస్ట్ 2350కి ఇస్తానాడంట. నాకు అంత వర్త్ అనిపించలే, ఈయనకు కూడా అనిపించలేదు అనేసి ఇంకా లైట్ తీసుకునేస్తే వచ్చేసినాము. నెక్స్ట్ చూడాలి ఎక్కడైనా దొరికితే, ఏదన్నా తెలిస్తే ఒకవేళ వెళ్ళాలన్నమాట. ఒకవేళ మీకేమైనా ఐడియా ఉంటే కర్నూలులో ప్లీజ్ కింద కమెంట్స్ అయితే చేయండి, మేము అక్కడికి వెళ్ళి అయితే తీసుకుంటాము. ఆన్లైన్లో కూడా చూసాము, బట్ మళ్ళీ డెలివరీ అయిన తర్వాత నచ్చకపోయినా మళ్ళీ రిటర్న్ పెట్టాలి, ఇదంతా ఎందుకు ఒక సోది అనేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలనుకోలేదు. సో అందుకనేసి ఇంకా డైరెక్ట్గా ఆఫ్లైన్ అయితే బెటర్ కదా అనేసి అలా అనుకుని అయితే షాపింగ్ అయితే వచ్చినాం. కానీ ఇంకా ఏం కుదరలేదు కదా. సో ఇప్పుడు చెప్పాను కదా బయటకైతే వెళ్తున్నాము అనేసి ఇంకా డిన్నర్కి అయితే బయటకైతే వెళ్తున్నాము ఇప్పుడు. ఇంకా 8 కూడా అవ్వలేదు, 7:30నే చూసి కొంచెం అలా తిరిగేసి తర్వాత అయితే వెళ్తాము. వెళ్ళి అలా మా డేని అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అన్నా చెప్పండి అన్నా.
వీడు బుజ్జి.
మా ప్లాన్ వచ్చేసి Dhabha, బట్ ఏంటంటే చాలా డాబాలకి వెళ్ళి చూసాము, నాకు ఎక్కడ నచ్చలేదు. ఇంకా అందుకనేసి వద్దులే అనేసి లాస్ట్కి మళ్ళీ తిరిగి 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 రెస్టారెంట్కి అయితే వచ్చాము, కృతుంగ రెస్టారెంట్కి అనమాట. ఇక్కడికి వెళ్ళి ఇంకా డిన్నర్ అయితే చేద్దామని మా ప్లాను. బాబు అయితే పడుకున్నాడు, ఇంకెళ్ళి మేము డిన్నర్ చేయడానికి అయితే లోపలికి వెళ్తున్నాము.
ఫిష్ పులుసు, కొరమీను.
ఓపెన్ చేయి,
బాగా రాలే.
వస్తాడులే పద, మనం లోపలికి కూర్చో.
లేపించుకున్నాం. అవి వేసాను.
ఇదేంటి ఇది? చికెన్ 44 ఇది
చికెన్ రోస్ట్.
మనకి నేను తినిపిస్తలే.
వాడు
రెడీ చేయొచ్చు కదా.
నేను అసలు లోపలికే పోలేదు.
అసలు రాలే. ఏందే ఇంకా కొడుతున్నాడు, ఇంకా ఏం చెప్తాలే అని నేను ఏం చెప్పలే ఆయనకి.
నేను అసలు లోపల పోయి ఏం వర్క్ జరుగుతుంది ఏం లేదు అసలు నేను
నేను ఫస్ట్ గుండుగానే పెట్టుకుందాం అనుకున్నా, నేను మోటివ్ అవుతుందే అనుకున్నా.
ఇప్పుడు దాని మధ్యలో గ్లాస్ ఇస్తే ఏమవుతుంది?
చూడలేదు. తీసిస్తా, మారుస్తా మారుస్తా.
పాత అద్దమే అనుకుంటారు ఫస్ట్ అందరూ అదే అనుకుంటారు. పాతది ఏదైనా అద్దం అంటే లేక మళ్ళీ చేయించినామంటే అవునా అన్నట్టు చూడాలి. అదే ఇది పెట్టించినాం అనుకో, లుక్ కొత్తగా ఉంటుంది.
చిన్ను చిన్ను ఓయ్ ఓయ్ రైస్ దానిలో బస్ భయ నింబు దేవయ్య.
సలాడ్ పైన వేసిన కూడా బుజ్జి.
ఫైనల్లీ అలా వెళ్ళి బయటికి వెళ్ళేసి డిన్నర్ చేసేసి అయితే వచ్చేసినాం అనమాట. మా వాడైతే ఫస్ట్ దిగంగానే కార్లో పడుకున్నాడు కదా, సో దిగంగానే రెస్టారెంట్ని చూసాడో మరి ఏంటో తెలీదు వానికి, నిద్రలో మాత్రం లేచేసాడు. ఇంకా ఫుల్గా అయితే ముగ్గురం తినేసాము, కడుపు ఫుల్గా అయితే ఉంది. ఒక షార్ట్ వీడియో కూడా తీసాను, అది కూడా పోస్ట్ చేశాను, సో చూడండి. సో అంతే ఈ వీడియో ఇక్కడికి క్లోజ్ చేశాను. చాలా చిన్నగా తీసాను అంటే క్లిప్స్, ఏమి హెవీ హెవీగా ఏం తీయలేదు నేను, ఎందుకంటే మేము వెళ్ళిందే చాలా లేట్. ఇంకా అంత క్లిప్స్ తీయడానికి యాడ్ చేసి మీతో షేర్ చేయడానికి కూడా ఏం లేదు. అందుకనేసి ఒక చిన్న రొటీన్ లాగా ఈవినింగ్ Date లాగా డిన్నర్ లాగా నేను అలా తీసేసాను అనమాట. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, పక్కన బెల్ ఐకాన్ని కొట్టండి.
Bye చెప్పు. Bye bye, see in the next video, take care.